జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మునగ ఆకుతో కిచిడి చేస్తున్నాను, అది మీకు చూపిస్తాను. ముందుగా తాలింపులో ఆవాలు వేసుకున్నాను, తర్వాత జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా మంచిది. ఎప్పుడైనా మీరు పులగం లాంటిది చేసినా, కిచిడి చేసినా ఇది ఎక్కువ వేసుకున్నట్టయితే మంచి అరగడానికి కానీ ఆరోగ్యానికి కానీ బాగుంటుంది. పచ్చిమిర్చి, టమాటాలు, ఒక టమాటా, 4 పచ్చిమిర్చి వేసిన. దీంట్లో కడిగి తరిగి పెట్టుకున్న మునగాకు ఒక కట్ట. ఇప్పుడు ఈ సీజన్లో బాగా దొరుకుతుంది మునగాకు. మునగాకు మనకి కంటికి చాలా మంచిది. ఇప్పుడు మునగాకుని అసలు ఎక్కడ కూడా ఉంచడం లేదు, అందరు బాగా అవగాహన వచ్చి మంచి తింటున్నారు. అటువంటి మునగాకుని మనం అనేక రకాలుగా వాడుకోవచ్చు. అందులో భాగంగా ఇవాళ నేను కిచిడి కోసం వాడుతున్నాను. ఫస్ట్ వేస్తున్నాను. దీంట్లో చాలా పోషక విలువలు ఉంటాయని చెప్పేసి ఈ మధ్యన మునగాకుని బాగా విరివిగా వాడుతున్నారు. చాలా సంతోషం. అట్లే ఇంకా వాడాల్సిన అవసరం ఉంది. మన పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి కళ్ళద్దాలు వస్తున్నాయి. అటువంటి పరిస్థితుల్లో దీన్ని ఎక్కువ వాడినట్టయితే చాలా బాగుంటుంది. కొంచెం ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగాలంతే. చూడండి, ఒక 2 నిమిషాలు. నేను దీనికోసమని పొట్టు పెసరపప్పు, బియ్యం రెండు కడిగి పెట్టుకున్నాను. ఈ రెండు దాంట్లో వేయడం. మనకి ఆరోగ్యంగానూ ఉంటుంది, తర్వాత తొందరగా అయిపోతుంది, రుచికరంగా ఉంటుంది. నోరు బాగా లేనప్పుడు, ఏమి చేసుకోవాలని ఓపిక లేనప్పుడు ఇది చేసుకుంటే బాగుంటుంది. ఉప్పు వేసిన, ఇప్పుడు ఈ బియ్యము పెసరపప్పు కడుక్కున్న నీళ్ళు అందరికీ సమానంగా దాంట్లో పోసేస్తున్నాను.
దీన్ని మీరు మెత్తగా కావాలనుకుంటే 3 విజిల్లు, లేదు కొంచెం పొడిగా కావాలనుకుంటే 2 విజిల్లు, లేదా ఇంకా చిన్నపిల్లలు కానీ వృద్ధులకు కానీ పెట్టాల్సి వస్తే 4 విజిల్లు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొన్ని నీళ్ళు ఎక్కువ పోసి అట్లా మన ఇష్ట ప్రకారం చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. చూడండి, రుచికరమైన మునగాకు టమాటా కిచిడి. మీరు కూడా ప్రయత్నం చేసి ఒకసారి తిని చూడండి. ఆరోగ్యకరమైన వంటకాలని తిందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.